అందరికీ నమస్కారం. Welcome to double seven media. ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం, యూట్యూబ్లో గుండుసూది A P one seventy five YouTube ఛానళ్లను నడుపుతున్న శ్రీనివాస్ గారి గురించి ఎక్కువగా వ్యతిరేక వీడియోలు చేస్తున్నారు చాలామంది. ఆ వీడియోలు ఎందుకు చేస్తున్నారంటే, శ్రీనివాస్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వీడియోలు చేస్తున్నారు కాబట్టి ఆయన పైన చాలామంది వ్యతిరేకంగా వీడియోలు చేస్తున్నారు. దీనిని ఆయన పెద్దగా పట్టించుకోవడం లేదు. నా పైన ఎవరైనా వ్యతిరేక వీడియోలు తీసుకొని యూట్యూబ్ ద్వారా సంపాదించుకోండి, పర్వాలేదు అని శ్రీనివాస్ గారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఆయన ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఆయన గురించి వీడియోలు చేస్తే యూట్యూబ్లో లక్షలాది వ్యూస్ వచ్చాయి, దానివల్ల ఆదాయం వస్తుంది అనుకుంటే పొరపాటు. ఆయనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వీడియోలు చేస్తూ లక్షలాది రూపాయలు యూట్యూబ్ ద్వారా సంపాదిస్తున్నాడు. అది అందరికీ తెలుసు. ఆయన చేసే చాలా వీడియోలు వైసీపీని వ్యతిరేకిస్తూ చేస్తూ ఉంటాడు. అలాగే తెలుగుదేశం పార్టీకి లబ్ధి చేకూరేలా ఆయన వీడియోలు ఉంటాయి. అందుకే చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఆయన పైన వ్యతిరేకంగా వీడియోలు చేస్తూ ఉంటారు. అయితే పది నెలల క్రితం ఆయన ఒక వీడియో చేశారు. ఆయన అందులో ఏం మాట్లాడారు, ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి ఏం మాట్లాడారు అని కూడా తెలుసుకుందాం. శ్రీనివాస్ అనే వ్యక్తి రెండు వేల తొమ్మిదిలో మీడియాలోకి వచ్చినట్లు చెప్తున్నాడు. రెండు వేల ఇరవై ఒకటిలో యూట్యూబ్ ఛానల్ ద్వారా బాగా పాపులర్ అయ్యాడు. అంటే మరీ లక్షలాది మంది, అంటే పది లక్షలు ఇరవై లక్షలు ఇలా ఏమి ఆయనకు ఫాలోవర్స్ లేరు. మొత్తం ఫాలోవర్స్ కలిపితే ఒక ఆరు నుంచి ఏడు లక్షల మంది ఉంటారు. అయితే అతను వీడియోలు బాగా చేస్తూ ఉంటాడు. ఆయన బాగా పాపులర్ అయ్యాడు గుండుసూది ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ద్వారా. ఆయన్ను చాలామంది గుర్తిస్తారు. ఆయన వీడియోలకు వ్యూస్ బాగానే వస్తుంటాయి. అయితే ఇటీవల ఆయన ఒక వీడియో చేశారు. అందులో ఆయన రెండు నాలుకల ధోరణితో మాట్లాడారు. ఏం మాట్లాడారో చూద్దాం.
రెండు వేల పంతొమ్మిదిలో నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకున్న వాడినే రెండు వేల పంతొమ్మిదిలో. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ చేస్తున్న అక్రమాలు, ఆగడాలు, దారుణాలు చూసిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ వాళ్ళు ఆ జన్మభూమి కమిటీలు, ఆ ఎమ్మెల్యేలు ఇసుక దందాలు, ఆ ప్రైవేట్ దందాలు, భూ అక్రమాలు, దారుణాలు అన్ని చూసిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయానికి నేను ఈనాడులో ఉన్నా, ఈనాడులో బ్యూరో ఇన్ఛార్జ్గా ఉన్నా. అయినా సరే రాష్ట్రంలో టీ వైసీపీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, టీడీపీ వాళ్ళ కొవ్వు అనుగుద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అరాచకాలకు, అవినీతికి పాల్పడ్డారు.
రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అని నేను అనుకున్నాను. అప్పటికి ఆయన ఈనాడులో పనిచేస్తూ ఉన్నా కూడా, అంటే ఈనాడు పత్రిక అంటే ఎవరికి అనుకూలంగా ఉంటుందో అందరికి తెలుసు. ఆయన ఆ పత్రికలో పనిచేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అని అనుకున్నాను అని చెప్పాడు. అయితే ఇటీవల ఆయన వీడియోలో ఏమని మాట్లాడాడో అందరూ విన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నాకు ఇష్టం లేదు, అందుకే ఆ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోవాలి అని కోరుకున్నాను, వైసీపీ అంటే నాకు ఇష్టం లేదని ఆయన క్లారిటీగా చెప్పారు. ఇప్పుడేమో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పరిపాలన బాగలేదు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అని కోరుకున్నాను అంటున్నాడు. ఆయనంత క్లారిటీగా వైసీపీ అంటే ఇష్టం లేదని చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియో పది నెలల క్రితం చేశాడు. ఆ వీడియోలో మాత్రం వైసీపీ అధికారంలోకి రావాలని కోరుకున్నాను అంటున్నాడు. దాన్ని ఏమంటారు? రెండు నాలుగుల ధోరణి అంటారో లేదో మీరే అర్థం చేసుకోండి.
సో వైసీపీలో చాలా మందితో నాకు మంచి రిలేషన్స్ ఉన్నాయి. అఫ్ కోర్స్ టీడీపీ వాళ్ళతో కూడా చాలా రిలేషన్స్ ఉన్నాయి. సరే, అది వేరు, ఆ తర్వాత విషయం. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఆరే ఆరు నెలల్లో నాకు నిజస్వరూపం తెలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారంటే ఇదా అని అనిపించింది. వైసీపీ పార్టీ పాలన అంటే ఇదా అని అనిపించింది. అసలు ఆయన ఏం పాలించాడండి, ఏం పరిపాలించాడండి? అసలు నలభై శాతం ఓట్లు రాకూడదండి ఆ పార్టీకి. తెలియని వాళ్ళు కాబట్టి ఓట్లు వేశారు. ఏమీ తెలియని వాళ్ళు కాబట్టి, ఆలోచన లేని వాళ్ళు కాబట్టి ఓట్లు వేశారు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఏం పరిపాలించాడు ఆయన? కేవలం సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఆ సంక్షేమ పథకాలు కూడా మధ్యమ ధరలు పెంచి దాని ద్వారా ఆదాయం తీసుకొని ఆ ఆ అమౌంట్ ని సంక్షేమ పథకాల రూపంలో పంచిపెట్టారు. అది సాక్షాత్తు బుగ్గన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మొన్నే చెప్పారు. వన్ వీక్ సంక్షేమ పథకాలు సంపద సృష్టించి ఇవ్వలేదు, అప్పులు చేసి లేదంటే ధరలు పెంచి దోపిడీ చేసి ఇచ్చారు.
రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకున్నాడంట. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే ఆ పరిపాలనపై శ్రీనివాస్ గారికి విరక్తి కలిగిందంట. అంటే ఆరు నెలల్లోనే, అంటే ఆయనకు ఆటోమేటిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఎంత కోపం ఉందో ఇక్కడ అర్థమవుతుంది. అసలు ఆయన ఏం పరిపాలించాడు అని చెప్తున్నాడు శ్రీనివాస్ గారు. అంటే ఈయనక పెద్ద మేధావి, ఈయనకు తెలియంది ఏం లేదు అనే విధంగా ఆయన మాట్లాడుతున్నాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఏం చేయలేదు అనే దానిపైన ఒక వీడియో తీస్తే బాగుంటుంది.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తే నవరత్నాల్లో భాగంగా సంక్షేమ పథకాలు అందిస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. వైసీపీ అధికారంలోకి రాగానే ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ అమలు చేయడానికి అప్పటి వైసీపీ ప్రభుత్వం కృషి చేసింది. అమ్మఒడి పథకం, చేయూత, చేదోడు, అలాగే ఆటో వాళ్లకు డబ్బులు, నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలకు ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు, ఇలా పలు రకాల పథకాలు అప్పట్లో వైసీపీ ప్రభుత్వం చేసింది. అవన్నీ శ్రీనివాస్ గారికి తెలుసో లేదో మరి ఆయన హామీలు ఇచ్చి అవి అమలు పరచకుండా మాట దాటలేదు. అయితే ఆయన చెప్పిన దాంట్లో మామూలుగా మద్యపాన నిషేధం అన్నారు, అది చేయలేదు. అయితే ఈ వీడియోలో మద్యం గురించి శ్రీనివాస్ గారు మాట్లాడడం జరిగింది. ఏంటి, మద్యం ధరలు పెంచి సంక్షేమ పథకాలు ప్రజలకు ఇచ్చాడు. ఆ మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు బుగ్గన రాజేంద్రనాథ్ చెప్పడం జరిగింది అని శ్రీనివాస్ గారు అంటున్నారు. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మద్యం రేట్లు అధికంగా పెంచి సంక్షేమ పథకాలు అందిస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే మద్యాన్ని అమ్ముతుంది. మరి రేట్లు కూడా పెద్దగా తగ్గలేదు కదా. మరి అప్పుడు కూటమి ప్రభుత్వం కూడా మొదటి ఏడాది నుంచే సంక్షేమ పథకాలు అందించాల్సిన బాధ్యత ఉంటుందా లేదా అనేది శ్రీనివాస్ గారు చెప్పాలి. ఇతనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పూర్తిగా పడదు, తెలుగుదేశం పార్టీ అంటే ఆయనకు ఇష్టము, ఆ పార్టీ కోసం తన వంతు కృషి చేస్తున్నాడని చాలామంది అంటుంటారు. అందులో ఇంకొకటి చెప్పాడు, నాకు వెనక ముందు బలం లేదు అని ఇటీవల కాలంలో ఒక వీడియోలో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏమంటున్నాడు ఈ వీడియోలో, నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని చాలామంది నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, అలాగే తెలుగుదేశం పార్టీలోని నాయకులతో సంబంధాలు ఉన్నాయని ఈ వీడియోలో చెప్పాడు. నా కుటుంబ సభ్యులు, స్నేహితులు తప్ప నాకు బలం లేదని చెప్పాడు. ఇప్పుడేమో నాయకులతో పరిచయాలు ఉన్నాయని అంటున్నాడు. ఇది కూడా రెండు నాలుగుల ధోరణి అని మనం చెప్పవచ్చు.
మద్య నిషేధం చేశారా? ఉద్యోగులకు జీతాలు ఇచ్చారా? పదవ తేదీలోపు ఏ ఉద్యోగికైనా జీతాలు ఇచ్చారా? ట్యాక్స్ పేయర్స్ ని ప్రశాంతంగా ఉంచారా? మందు తాగే వాళ్ళని ప్రశాంతంగా ఉంచారా? అసలు ఎవరిని ప్రశాంతంగా ఉంచారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఓట్లు ఎందుకు వచ్చాయో ఆయనకు అర్థం కావడం లేదంట. ఎవరో తెలియని వాళ్ళు మాత్రమే ఆ పార్టీకి ఓట్లు వేశారు, లేదంటే ఆ పార్టీకి నలభై పర్సెంట్ ఓటు శాతం రావడం కష్టం, ఆ పార్టీకి అంతమంది ఓట్లు వేయకూడదు అని శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఏం పరిపాలించాడు అంటున్నాడు. మరి ఎలా పరిపాలించాలనో శ్రీనివాస్ గారు జగన్మోహన్ రెడ్డికి సూచనలు సలహాలు ఇవ్వాల్సింది. పరిశ్రమలు రాష్ట్రానికి ఏమొచ్చాయి ఏం రాలేదో దానిపైన ఒక వీడియో చేస్తే బాగుంటుంది కదా. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలోకి ఎలాంటి పరిశ్రమలు రాలేదు అంటున్నాడు.
అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రంలోకి ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి అనేది కూడా శ్రీనివాస్ గారు చెప్పాలి. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పటి వరకు ఎన్ని లక్షల మంది యువకులకు ఉద్యోగాలు ఇచ్చారో కూడా శ్రీనివాస్ గారు చెప్పాలి. పరిపాలన అంటే ఏంది? అభివృద్ధి, సంక్షేమం అన్నీ ఉంటాయి. అందులో భాగంగా అన్నీ చేసుకుంటూ పోతారు. కాకపోతే ఈయనకు పరిపాలన నచ్చలేదంట. అసలు ఏం పరిపాలించాడు అని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాడు. అయితే ఎలా పరిపాలించాలో శ్రీనివాస్ గారు జగన్మోహన్ రెడ్డికి కొన్ని సలహాలు ఇచ్చింటే బాగుండేదేమో. ఇంకా ఏం మాట్లాడతాడో చూద్దాం.
నేను ఇక్కడ టీడీపీ నీతి గల పార్టీ, నిజాయితీ గల పార్టీ అని నేను అనట్లేదు, జాగ్రత్తగా వినండి. కానీ ఇద్దరు దొంగలు ఉన్నప్పుడు ఒకరు గజ దొంగ, ఒకరు మామూలు దొంగ అయినప్పుడు గజ దొంగను తెలిసి తెలిసి గజ దొంగను సపోర్ట్ చేయకూడదు. సో మీకు రెండు రెండు చేతులు రెండు ఆయుధాలు ఉన్నాయి. కత్తితో పొడవాలా కర్రతో కొట్టాలా అన్నప్పుడు కర్రతో కొట్టడమే మంచిది, కత్తితో పొడవు పొడిపించుకోం కదా. సో వీటిని కంపేర్ చేసుకొని ఆలోచించుకోండి.
గజ దొంగ మామూలు దొంగ ఉన్నప్పుడు ఎవరిని ఎన్నుకోవాలో ప్రజలే నిర్ణయించుకోవాలి. అంటే గజ దొంగ కంటే దొంగని ఎన్నుకోవడం మంచిది కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని గజ దొంగతో పోలుస్తున్నాడు, ఇక్కడ చంద్రబాబు గారిని మామూలు దొంగతో పోలుస్తున్నాడు. అయితే ఇద్దరు దొంగలే అని మాత్రం చెప్తున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ చాలా దారుణంగా పరిపాలించింది అంటున్నాడు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా దారుణంగా పరిపాలన సాగించింది అంటున్నాడు. ఇక్కడ చంద్రబాబు గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఇద్దరి నాయకులను దొంగ అంటున్నాడు. మరి ఇద్దరు నాయకులు దొంగలైనప్పుడు వారిని ఎందుకు ఎన్నుకోవాలి అని చెప్పడం లేదు. అలాంటప్పుడు జనసేన పార్టీ నాయకుడైన పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలు ఎన్నుకుంటే బాగుంటుందని శ్రీనివాస్ గారు ఒక వీడియో తీయాల్సింది. ఇటు వైసీపీ గజ దొంగ పార్టీ, తెలుగుదేశం దొంగ పార్టీ, శ్రీనివాస్ గారు చెప్తున్న మాటల్లో నేను చెప్తున్నా, మనం అంటున్నది కాదు. అలాంటప్పుడు మూడోదిగా రాష్ట్రంలో జనసేన పార్టీ ఉంది కదా, అప్పుడు ఈయన కొన్ని వీడియోలు చేసి రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీని గెలిపించండి, పవన్ కళ్యాణ్ గారు మంచివారు, ఆయన ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆయన కొన్ని వీడియోలు చేయాల్సింది. అవి ప్రజల్లోకి వెళ్ళుంటాయి కదా, అప్పుడు ప్రజలు కూడా ఆలోచించి జనసేన పార్టీకి ఓట్లు వేసేవారేమో. శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారో ఏంటో మరి ఆయనకైనా అర్థమవుతుందో లేదో మీరే ఆలోచించండి. రెండు దొంగల పార్టీ అంటున్నాడు, మళ్ళీ గజ దొంగ కంటే మామూలు దొంగ మేలు కదా అంటున్నాడు. ఇదేమి కంపారిజను ఆయనే ఆలోచించుకోవాలి.
వైసీపీ అభిమానుల్ని చూస్తే నాకు జాలి ఎందుకు వేస్తుందనే చెప్తున్నా. ఆ పార్టీ కేవలం ఫేక్ రాజ రాజకీయాల మీద నమ్ముకోవడం వల్లనే ఓడిపోయింది. కేవలం ఫేక్ రాజకీయాల మీద, కేవలం ఫేక్ ప్రాపగండా మీద. ఏమండి, తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేయడం ఏంటండి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫేక్ రాజకీయాలు చేస్తుంది అంటున్నాడు. ఫేక్ అంటే ఏంటో మరి ఆయనే చెప్పాలి. ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు హామీలు చేసినప్పుడు మేము తొంభై తొమ్మిది పర్సెంట్ చేశామంటారు. తెలుగుదేశం పార్టీ పరిపాలిస్తున్నప్పుడు వారు కూడా మేము హామీలన్నీ అమలు చేశామని చంద్రబాబు గారు చెప్పారు. మరి అలా అని హామీలన్నీ పూర్తి చేయలేదు. ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒకటి రెండు హామీలు చేయలేరు, అది అందరికీ తెలిసిన విషయం. ఈయన మాత్రం ఏం చేశారు అంటున్నాడు. ఏం చేశారో పూర్తిగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిని కూర్చోబెట్టి వారిద్దరి మధ్య ఒక డిబేట్ పెట్టండి, తెలుస్తుంది కదా. లేదంటే మీ దగ్గరికి ఒక ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిని పిలిపించుకొని ఒక డిబేట్ పెట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం చేశారో చెప్పమంటే వాళ్ళు చెప్తారు కదా. ఈ ప్రచారం ఎందుకు మధ్యలో?
బాగు చేయాలనుకుంటున్నా నేను, సీరియస్లీ మిమ్మల్ని బాగు చేయాలనుకుంటున్నా. అలాగని నేను మిమ్మల్ని బాగు చేసి టీడీపీకి ఓటు వేసేలాగా మార్చాలన్నో నాకు నా ఉద్దేశం కాదు. టీడీపీ కూడా వరస్ట్ పార్టీనే, టీడీపీని పక్కన పెట్టేద్దాం. కానీ మీ పార్టీ నుంచి మీరు బయటకు రండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నేను మార్చాలనుకుంటున్నాను, అలా అని తెలుగుదేశం పార్టీ ఏమీ మంచిది కాదు, అది కూడా అవినీతి పార్టీ అంటున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో ఆ వీడియోలో ఆయనకన్నా అర్థమవుతుందో లేదో తెలియడం లేదు. ముందేమో వైసీపీ కంటే తెలుగుదేశం పార్టీ బెటర్ అన్నారు, ఇప్పుడేమో మళ్ళీ అదే వీడియోలోనే తెలుగుదేశం పార్టీ కూడా అవినీతి పార్టీ, అది కూడా వద్దు, మీ నాయకులను మీరు మార్చుకోండి అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు సూచనలు ఇస్తున్నాడు. ఏమని? నాయకులకు దూరంగా ఉండండి, అప్పుడు వాళ్ళు మారుతారు, అలా అని మీరు తెలుగుదేశం పార్టీకి వెళ్ళవద్దు, అదే నాయకులకు మంచి బుద్ధి వచ్చేలా మీరు చేయండి అంటున్నాడు. ఏం చెప్తున్నాడో ఏందో అర్థం కాని పరిస్థితి. ఆ వీడియోలో ఏం చెప్తున్నాడో మళ్ళీ ఆయన చూసుకుంటే బాగుంటుందేమో.
మనుషులే కదా, ఇంట్లో అన్నమే కదా తింటున్నారు, కడుపుకు అన్నమే కదా తింటున్నారు, మైండ్ ఉంది కదా, ఆలోచిస్తున్నారు కదా. నేను ఇంత వీడియో, ఈ తొమ్మిది నిమిషాలు వీడియో చేశా, ఒక్క మాట అబద్ధం చెప్పానన్నా సరే నాకు చెప్పండి. నా స్టూడియోకి ఎవరైనా డిబేట్కి వస్తానంటారండి, నా పక్కన కూర్చోబెట్టి మాట్లాడదాం. మీరు ఆ ట్రాన్స్ నుంచి బయటకు రాలేకపోతున్నారు, మిమ్మల్ని చూస్తే జాలేస్తుంది నిజంగా, సీరియస్లీ. ఎందుకంటే మీరు ఇంకా ఆ ట్రాన్స్లో ఉండిపోయారు, ఆ దాని మీద నేను వీడియో చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. అన్న మా పార్టీని వదిలేయండి అన్నాను ఒకటంటాడు. ఎందుకు వదిలేయాలి? ప్రజాస్వామ్యంలో ఒక పార్టీగా ఉన్నప్పుడు నలభై శాతం ఓట్లు వచ్చిన పార్టీ తప్పుడు రాజకీయాలు చేస్తే నేను ఎందుకు వదలాలి?
ఆయనకెవరో మెసేజ్లు పెడుతున్నారంట, కామెంట్లు పెడుతున్నారంట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలేసేయమని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వీడియోలు చేయవద్దని ఆయన్ను కోరుకుంటున్నారంట.
మీరు గొర్రెలు మారండి, మీరు తింటున్నది అన్నమే కదా, ఇంకేమైనా తింటున్నారా అని చాలా షార్పుగా చాలా బాగా మాట్లాడాడు శ్రీనివాస్ గారు. అలా మాట్లాడవచ్చో లేదో మరి ఆయనకే తెలియాలి. ఒక పార్టీని అభిమానిస్తే గొర్రెలు అంటున్నాడు. అలాగే ఆ పార్టీ మీద అభిమానంతో ఎందుకు ఇలాంటి వీడియోలు చేస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి మంచిగా వీడియోలు ఎందుకు చేస్తున్నారని అడిగితే, ఏం తింటున్నారు మీరు గొర్రెలు, ఆ మైండ్లో ఉన్న గుజ్జును మీరు మార్చుకోండి అంటున్నాడు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీనివాసు కూడా చెప్పేది అదే, మీకు మైండ్లో తెలుగుదేశం పార్టీ గుజ్జుంది, ఆ గుజ్జును మార్చుకోండి, ప్రజలకు పనికొచ్చే వీడియోలు చేయండి అని చెప్తున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ మంచిది కాదంటారు, అలాగే వైసీపీ మంచిది కాదంటాడు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ మేలు అంటాడు, మళ్ళీ నలభై శాతం ఓట్లు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ఎందుకు వీడియోలు చేయకూడదంటాడు. అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఏమో అర్థం కావడం లేదు ఆ వీడియోలో. ఆయన చాలా ఘోరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అయితే మాట్లాడుతూ ఉంటాడు. నేను కూడా ఆయన వీడియోల్లో చూస్తూ ఉంటాను. శ్రీనివాస్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకేమో చాలా బాగా బుద్ధి చెప్తున్నారు. మరి మీరు కూడా మార్చుకోవాలి కదా. జర్నలిస్ట్ అంటే అధికార పార్టీకి ప్రజలకు వారధిగా ఉంటూ నిజ నిజాలు ప్రజలకు తెలపాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో ఏం జరుగుతుంది, గతంలో ఏం జరిగింది, ప్రజలకు ఎలాంటి అన్యాయాలు జరుగుతున్నాయి అనే విధంగా వీడియోలు చేయాలి. అది వదిలేసి ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడేటప్పుడు ఏదో కఠినంగా కక్షపూరితంగా మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడేటప్పుడు మాత్రం వైసీపీతో పోల్చుకుంటే తెలుగుదేశం పార్టీ చాలా మంచిది అన్న రీతిలో శ్రీనివాస్ గారు వీడియోలు చేస్తున్నాడు. ఇందులో ఆయన రెండు నాలుకల ధోరణితో మాట్లాడిన చాలా మాటలు మీరు చూశారు. ఇది ఆయన పరిస్థితి. మొత్తానికైతే వైసీపీ వాళ్ళు చెప్పేది ఒకటే, శ్రీనివాస్ గారు మీ మైండ్లో ఉన్న తెలుగుదేశం పార్టీ గుజ్జును తీసేసి జర్నలిస్ట్గా పనిచేయండి అంటున్నారు.